కోరిక ఆయనలో కలిగిందండి. ఆ కోరిక ఎక్కడ బయలుపెట్టాడు బైబిల్లో అని వెతికితే అండి, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనం నుంచి 6వ వచనం వరకు మీరు జాగ్రత్తగా పరిశీలించండి. పరలోకంలో ఇద్దరు కొడుకులతో చిన్ని కుటుంబంగా ఉన్న పరలోకపు తండ్రి చాలా కుటుంబాలు నాకు కావాలనే కోరిక కలిగిన వాడినిగా మీ పేర్లతో సహా మీరు ఏ ఏ కాలాల్లో జన్మించాలో అనే నిర్ణయం దేవుడు తీసుకున్న కాలం కొన్ని వందల వందల కోట్ల సంవత్సరాల క్రిందటి ప్రణాళిక అండి. మనకే ఉండొచ్చండి ఆ 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు వయస్సు మాత్రం చాలా చిన్న కాలం మంది. కానీ మన గురించి దేవుడు తీసుకునే నిర్ణయం మాత్రం కొన్ని వందల కోట్ల సంవత్సరాల నాటిది. అప్పటికి ఇంకా ఈ ప్రకృతి పుట్టలేదండి. ఏమండి ఈ నిర్ణయం మన గురించి తీసుకున్నాడని మీరు ఎలా చెప్పగలరండి అని మీరు అనుకుంటున్నారా? కొన్ని వందల కోట్ల కోట్ల సంవత్సరాలు మీరు ఎలా చెప్పగలుగుతున్నారండి? అది బైబిల్లో ఉందా అని మీరు అడుగుతారని నాకు తెలుసండి. దానికే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 4, 6 వచనాలు చూద్దామండి.
ఎట్లనగా తన ప్రియుని యందు
ఎట్లనగా అప్పటికి ఉన్న యేసుక్రీస్తు, అప్పటికి పిల్లలు ఉన్నారు కదా, ఇద్దరు పిల్లలు ఉన్నారు ఆయనకు పరలోకంలో. అయితే యేసుక్రీస్తుగా పేరు ఆయనకు లేదు, జ్యేష్ఠ కుమారుడుగానే పేరుంది ఆయనకి. భూలోకానికి వచ్చి మరీ గర్భం నుండి వచ్చిన తర్వాతే కదా ఆయనకి యేసు అని పేరు పెట్టారు. అప్పటికి ఆయనకి పేరేంటి? జ్యేష్ఠ కుమారుడు ఆయన. మరి ఏమంటున్నాడు ఆయన? ఎట్లనగా తన ప్రియుడైన యేసుక్రీస్తు జ్యేష్ఠ కుమారుని యందు దేవుడు మనకు ఉచితంగా అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు
కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున.
తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము, భవిష్యత్తు ప్రణాళిక అంటారు దీన్ని. తన ఇష్ట ప్రకారం. మరలా వీళ్ళు ఎవరి ఇష్టం లేదు ఇందులో, ఎవరిష్టం లేదు, కన్న తండ్రి ఇష్టం మీ జన్మకు కారణం. 2010, 2012, 2000 ఈరోజు 18, ఈ మధ్యకాలంలో పుట్టిన వాళ్ళంతా కూడా దేవుని ఇష్ట ప్రకారం జన్మించిన వాళ్ళు. ఇంకా ముందు పుట్టిన వాళ్ళంతా దేవుని ఇష్ట ప్రకారంగా ఆ కాలాల్లో జన్మించిన వారు. ఇంకా ముందుకు వెళ్ళండి, వీళ్ళందరూ కూడా దేవుని ఇష్ట ప్రకారంగానే పుట్టారు.